హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు ఒక్కడైతే కొత్తగా ట్రై చేస్తానండి, కుండ చాయ్. ఏమనుకుంటారు, కుండ చాయ్తో అయితే కుండ చేస్తున్నా. కుండ ఎలా ఉందండి? నిన్నైతే ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన. కుండకైతే మామూలుగా పది పది రూపాయలకి ఇచ్చేది. ఆమె సింగిల్ ఇయ్యనంది, మూత కూడా కొనుక్కొచ్చిన దీనికి. నేనైతే ఈరోజు చేసేది కుండ చాయ్. చూద్దాం మరి దానికి కావాల్సిన ఏంటో. కావాల్సింది ముఖ్యంగా కుండ చాయ్ కాబట్టి కుండ కావాలి. తర్వాతనైతే విలాచీలు వేసుకోవాలండి, ఒక రెండు విలాచీలు వేసుకోవాలి. తర్వాత ఇది లమ్స్ అండి, లమ్స్ ఇది వేసుకోవడం వల్ల ఏమైతుందంటే చాయ్ టేస్ట్గా ఉంటుంది. మేము వాడే చాయ్ పత్తి అయితే ఇది సూపర్గా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. దాంట్లోకి కావాల్సినంత చక్కెర. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇవైతే పెద్ద పాల ప్యాకెట్ అండి, థర్టీ రూపీస్ పాల ప్యాకెట్. నేనైతే కొంచెం కాచి ఉంచాను, మళ్ళీ కూడా ఇప్పుడు వేడి చేద్దాం. మరి ఇప్పుడైతే నేను గ్యాస్ వెలిగిస్తున్నా, చూడండి చూడండి ఇప్పుడైతే పాలు అయితే మంచిగా మరిగినాయి కదా, కలుపుతున్నా నేనైతే. పాలు తాగితేనైతే చాలా మంచిదండి, కాల్షియం అయితే బాగా వస్తుంది. పాలల్లో మంచి పోషకాలు అయితే ఉంటాయి. చాలామంది తాగరు పాలు. అలా పరిస్థితి ఏంటంటే ఇంక ఇష్టం లేని తాగాలంటే తాగరు కదా, వామిటింగ్ అయితే అలా స్మెల్ చూస్తున్నాయి. కానీ తాగే వాళ్ళు అయితే ఖచ్చితంగా తాగాలండి, హెల్త్ అని చెప్పుకోవచ్చు. మినిమం అలవాటు చేసుకోవడానికే ట్రై చేయాలి మనం, ఎందుకంటే ఆరోగ్య సమస్యలు వచ్చినా కొంతమంది ఎట్లా అంటే ప్రెగ్నెన్సీ టైంలో, ఇప్పుడు డెలివరీ టైంలో కానీ మంచి పోషకాలు దొరకాలంటే పిల్లలకు పాలు ఖచ్చితంగా తాగాలి. ప్యాకెట్ పాలు కాకపోయినా మనం ఇంటి దగ్గర బర్రెలు ఉంటాయి కదా పల్లెటూరులో, ఆ పాలు అయితే తీసుకోవాలండి. తీసుకోవడం వల్ల అయితే కొంచెం కల్తీ లేని పాలు. ఇవి ప్యాకెట్ కాబట్టి ఖచ్చితంగా బాగుండదు, కానీ తప్పదు కదా సిటీలో. ఇవైనా కొంచెం వరకు అయితే అలవాటు చేసుకోవడమే మంచిది. చూడండి పాలు అయితే మంచిగా మరిగినాయి. సగం పాలు అయితే వేరే గిన్నెలకు ఎత్తుకుందాం. మరి ఇన్ని పాలు ఇంత chai తాగలేం కదా మనం. ఇంకనైతే నేను వేరే గిన్నెలకు కొన్ని షిఫ్ట్ చేస్తున్నా, ఎందుకంటే నెక్స్ట్ టైం పెట్టుకోవడానికి. ఇప్పుడైతే చూడండి నేనైతే ఇప్పుడు ఇద్దరికి సరిపడినంత టీ అయితే పెడుతున్నా. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందామంటే మనమైతే ఫస్ట్గా చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేసుకుంటే పాలు ఏం అయితే అంటే చిక్కగా వస్తాయి. ఒక స్పూన్ వేసిన, ఒక రెండు స్పూన్లు అయితే వేసిందండి. ఇద్దరికి సరిపడా అంటే రెండు స్పూన్లు వేసిన చూడండి. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందామంటే లమ్స్ వేసుకోవాలి ఫస్ట్. ఇది లమ్స్ అండి, గింత వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోకూడదు, గింత వేసుకుంటే సరిపోతుంది. చూడండి అయితే వేసినా కదా, తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం చాపత్త వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నా నేనైతే, చూడండి ఒక స్పూన్ అయితే వేసిన.
ఇప్పుడైతే ఇందులో ఫస్ట్ చక్కెర వేసినాం, తర్వాత అయితే లమ్స్ వేసినాం, తర్వాత చాయ్ పత్తి వేసినాం కదా. చూడండి చాయ్ అయితే ఎట్లా పొంగుతుందో, మంచిగా మరుగుతుంది. ఇదైతే సిమ్ములో పెట్టుకొని చేయాలి. ఎంత మరుగుతే అంత చాయ్ టేస్ట్ వస్తుంది. కలుపుతూనే ఉండాలి చాయ్ని అయితే, ఎందుకంటే చాయ్ పత్త మొత్తం ఆ పాలకైతే మట్టి మొత్తం రసం అంతా దిగాలి అందులో పాలల్లో, అప్పుడే చాయ్ అయితే టేస్ట్గా ఉంటుంది కుండ చాయ్ అయితే. చూడండి ఇప్పుడైతే దాంట్లో విలాచీలు దంచుకుందాం మరి మనం. ఇంకా అల్లం చాయ్ కూడా చేస్తారు కదా, మనమైతే ఇప్పుడు విలాచీలు వేద్దాం దాంట్లో. ఈ పొట్టు కూడా వేసుకోవాలండి, చాలా మంచిది. విలాచీలు తినడం వల్ల ఏంటంటే చాలా మంచిది మన బాడీలో కూడా. నోరు కూడా స్మెల్ రాకుండా ఉంటుందండి. ఉత్తప్పుడు కూడా మన నోట్లో వేసుకోవాలి, నోరు స్మెల్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇది నోట్లో వేసుకొని దవడకేసుకొని ఉంచితే చాలా మంచిదండి. చూడండి ఇప్పుడైతే నేను ఇవి దంచిన కదా, ఇవైతే మనం వేసుకోవడం ఇందులో. నేనైతే వేసిన. ఇది మరుగుతుంటే మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మరి. చూడండి ఇప్పుడైతే గ్యాస్ ఎక్కువ పెట్టుకుందాం, కొంచెం ఎక్కువ పెట్టుకొని చేద్దాం మరి. ఇప్పుడు మనము పేషెంట్లు అయినా సరే పేషెంట్లను చూసుకోవడానికి పాపం నర్సులు డ్యూటీ చేస్తారు కదా, చాలా నిద్ర వస్తుంది వాళ్ళకు. టీఏ అనండి వాళ్ళని కాపాడేది నిద్రపోకుండా. నైట్ డ్యూటీ చేస్తారు కదా, మనల్ని రక్షించడానికి వాళ్ళు డ్యూటీ నిద్ర పొడగొట్టుకొని డ్యూటీ చేస్తారు. ఆ నిద్ర ఎలా ఆపుకోవాలో తెలియక వేడి వేడి chai మసులుతుంది కదా, ఈ chai మసిలే లోపు అయితే నేను నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడైతే ఇది కుండ ఉంది కదా, కుండ chai దగ్గరనైతే హోటల్లో ఏం చేస్తారంటే పెద్ద కుంపటి పెట్టి అందులో ఒక నాలుగైదు కుండలు వేసి మంచి అగ్గిలా కాలుస్తారు. కానీ మన దగ్గర అది లేదు కదా, ఇప్పుడైతే మనం స్టవ్ మీదనే కాలుద్దాం మరి. ఇదంతా అయితే స్టవ్ మీద కాలుద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ కుండ అయితే మంచిగా కాలాలి మొత్తం. కుండ మంచిగా కాలితేనే ఆ చాయ్లో కుండ స్మెల్ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే కుండను కాలుస్తున్నాం కదా రెండు వైపులా. నేనైతే కాల్చిన కుండ ఎంత మంచిగా కాలితే అంత మంచి టేస్ట్ వస్తుందండి chai అయితే. మట్టి ఫ్లేవర్తో అయితే సూపర్గా ఉంటుంది. లోపల కూడా కాల్చుకోవాలి, రెండు వైపులా అయితే కుండను మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ chai అయితే మరుగుతుంది కదా, ఈ చాయ్లో అయితే ముంచడమే. ఇంకా ఇప్పుడైతే కుండ మొత్తం కాలిందంటే రెండు వైపులా స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇక్కడ chai కూడా అయింది, ఇప్పుడు దీన్ని కూడా ఆఫ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాయ్ని ఎలా పోద్దామంటే కుండలో పోయాలి. ఇక కుండలో అయితే chai పోసినా కదా, కుండలో chai పోసినాక చూడండి chai అయితే ఎలా వంగుతుందో చూడండి ఫ్రెండ్స్, మంచి. ఇక అయితే ఇది ఇందులో వేసి ఇలా ముంచడమే అండి. మనకి ఏంటంటే టీ హోటల్లో రాయి పాత్రలో పోస్తారు, మన దగ్గర అయితే లేదు. ఇంట్లో అయితే ఇలా వేసుకొని తాగచ్చండి. ఈ chai అయితే మట్టి వాసనతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఇష్టం అయితే ఇలా చేసుకొని తాగండి. chai అయితే విలాచీలు వేసాను కదా, మంచి ఫ్లేవర్తో మంచి వాసన అయితే వస్తుంది.
ఆహా, ఎంత కమ్మటి వాసన, మధురమే మధురమే అన్నట్టుంది. chai అయితే సూపర్గా ఉంది. చూడండి, నేను chai కోసం ఈ కుండ అయితే కొనుక్కొచ్చినండి. మీరు కూడా చిన్న కుండ కొనుక్కొచ్చుకొని ఇలా చెయ్యండి. ఇప్పుడైతే మనం కుండ అయిపోయింది కదా, కుండ అయితే పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకో మనం అయితే chai పోసుకోవడానికి ఒకటి తీసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో పోయడమే అండి ఛాయ్ని. అబ్బా పోతుంది మెల్లగా. chai అయితే ఇందులో పోసుకున్నాం కదా, వేడి వేడి ఫైనల్గానైతే కుండ chai రెడీ అయింది కదండి. ఇప్పుడు తాగడమే. వేడి వేడి chai అయితే మధురమే మధురమే అన్నట్టు మంచి స్మా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇట్లా chai తాగడం వల్ల అయితే చాలా మంచిదండి. ఎందుకంటే మట్టితో చేసి దాంట్లో వండుకొని తినడం ఎంత మంచిదో. ఈ chai కూడా పాలు కొంచెం కల్తీ ఉంటాయి కదా, కుండ chai అయితే చేసుకొని తాగండి. వీలైతే రోజు తాగండి, ఒక చిన్న కుండ ఉంటే సరిపోతుంది. మట్టి స్మెల్ అనేది మన బాడీలోకి వెళ్తే కూడా చాలా మంచిది. అప్పుడైతే వెనకట మట్టి పాత్రలలో వండుకొని తినేది కదా, ఇప్పుడైతే మనం తినట్లేదు. స్టీలీ అసలు స్టీలీ వాడండి అంటే ఇవైతే రాయి ఇవన్నీ అయితే వాడకూడదు. బుగ్గెండు ఉంటుంది అది వాడకూడదు, అల్యూమినియం అంటారు కదా. టీ అయితే రెడీ అయిందండి. అమృతం కంటే సూపర్గా ఉంది. అమృతం కూడా అవసరం లేదు ఈ టీ మీదకి, మంచి స్మెల్ అయితే చంపుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇలా చేసుకొని తాగండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you so much. నలుగురు ఉపయోగపడతానైతే నేను వీడియో చేసిన. ఓకే మరి బాయ్ అందరికీ. ఆరోగ్యమే మహాభాగ్యం.